నందమూరి బాలయ్య గతంలోనే వెయ్యి కోట్లు కొట్టాల్సిన వ్యక్తి. ఎందుకంటే ఆయన మొదటిగా రాజమౌళి నందమూరి బాలయ్యని అనుకున్నారు. అందుకోసమే అప్పట్లోనే మిస్ అయ్యారు నందమూరి బాలయ్య. తదుపరి చిత్రాల్లో చేయాల్సింది. అయితే కాల్ షీట్లు లేకపోవడంతో నందమూరి బాలయ్య ఒక్క సినిమా కూడా చేయలేదు. అయితే ఇప్పటికి కూడా ఛాన్స్ అయితే బాగానే ఉంది. ఇప్పుడు నందమూరి బాలయ్య వంద కోట్ల క్లబ్లో చేరిపోయారు. ఆయన తీసిన ప్రతి సినిమా వంద కోట్లు కొట్టేస్తుంది. గతంలో ఆయన రెమ్యునరేషన్ చాలా తక్కువ. అయితే ప్రస్తుతం ఆయన రెమ్యునరేషన్ చాలా ఎక్కువని చెప్పుకోవాలి. డాకు మహారాజ్ ఈ సినిమా పోస్టర్లు చూసినట్లయితే ఇది ఒక రేంజ్లో ఉన్నట్లు అర్థమవుతుంది. ఈ సినిమా పాన్ ఇండియా సినిమా, ఐదు లాంగ్వేజ్ల్లో రిలీజ్ అవుతుంది. మొట్టమొదటి cinema Nandamuri Balayya pan India cinema. అయితే ఈ సినిమా ఖచ్చితంగా కోట్లు కలెక్షన్ చేయకుండా ఉంటుందా? ఇప్పుడు అదే చెప్పుకొచ్చారు ఫేమస్ డైరెక్టర్ రాజమౌళి. గతంలోనే నేను నందమూరి బాలయ్యతో సినిమాలు తీయాలనుకున్నాను, బాలయ్య మిస్ అయ్యారు. అయితే ఇప్పుడు కూడా ఛాన్స్ ఇస్తే ఖచ్చితంగా సినిమా చేస్తాను. అంతేకాకుండా ఆయన వెయ్యి కోట్లు కలెక్ట్ చేసే సత్తా ఆయన ఒక్కరిలోనే ఉంది అంటూ ఒక మీడియా సమావేశంలో తెలియజేశారు. బాలయ్య కొన్ని పెద్ద స్టోరీలను వదిలేసుకున్నారు. ఆయన చిన్న చిన్న డైరెక్టర్లను, కొత్త వారిని ఎంకరేజ్ చేస్తూ వచ్చారు. అయితే ఇప్పుడు మాత్రం ఆయన మంచి డైరెక్టర్లను ఎంచుకొని మరీ సినిమా చేస్తున్నారు. ఎందుకంటే ఆయన వయసు పెరుగుతుంది కాబట్టి మంచి సినిమాలు తీసి ప్రజల్ని అలరించాలని ఆయన చూస్తున్నారు. అందుకోసమే ఇప్పుడు పాన్ ఇండియా సినిమాలో అడుగుపెట్టారు. ఇక తదుపరి చిత్రాలన్నీ కూడా నందమూరి బాలయ్యవి పాన్ ఇండియా సినిమాలే. సో ఇది ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.